అనే కాంట్రవర్సీస్ వచ్చాయి. సో ఈ మూవీలో తన రోల్ ఎలా ఉండబోతుంది? న్యాయం చేస్తుందా?
సో బేసిక్ గా ఈ మూవీలో ఒక ఒక త్రీ ఫోర్ క్యారెక్టర్స్ ఉన్నాయండి. సో మేజర్ గా మీనాక్షి కానీ, శ్రద్ధ కానీ, హీరో కానీ, they equally share the space. So obviously she will have much much bigger role and and much much impactful role, I would say. Yeah, Meenakshi, Meenakshi here here Meenakshi.
sir, Raviteja గారు ఇక్కడ. Sir, ఒక డెబ్యూ డైరెక్టర్, ఒక ఇమేజ్ ఉన్న యాక్టర్ కి కథ చెప్పడం అంటే not easy thing. ఎన్ని సంవత్సరాలు పట్టింది మీకు రీచ్ అవడానికి విశ్వక్సేన్?
So twenty so twenty twenty వన్లో నేను ప్రొడ్యూసర్ చెప్పాను, ట్వంటీ ట్వంటీ టూలో నేను హీరోకి చెప్పాను. సో అది అయిన తర్వాత ఆయన డేట్స్ నాకు దొరికి మళ్ళీ షూట్ చేయడానికి ఇంతసేపు పట్టింది.
సార్, ఆయనలో ఒక డైరెక్టర్ కూడా ఉన్నాడు, అతను ఒప్పించడం అంత ఈజీ ఏం కాదు సార్. ఆ అతను ఒప్పించడం అంత ఈజీ కాదు. అతనిలో కూడా ఒక డైరెక్టర్ ఉన్నాడు, ఎట్లా ఒప్పించగలిగారు?
అంత గుర్తులేదండి నాకు. గుర్తుంటే నేను అటు ఇటు తిరుగుతూ చెప్పేసాను స్టోరీ అంతే. So just yeah
sir, Vishwaksen sir, ఆ, మీలో డైరెక్టర్ ఉన్నాడు. ఒక్కొక్కసారి డైరెక్టర్ డెబ్యూ డైరెక్టర్ కాబట్టి కొంచెం తడబడినా కూడా మీలో డైరెక్టర్ బయటకు వచ్చేస్తూ ఉంటాడు.
అవును సార్.
అతనికి ఏమైనా ఫ్రీడమ్ ఇచ్చారా?
లేదు సార్, ఇంట్లో వదిలేసిన వాడిని. నాకు బేసిక్ గా సార్, నేను డైరెక్షన్ చేసినప్పుడల్లా ఇన్ని జుట్టు, ఇంత జుట్టు ఊడిపోయింది. ఇప్పుడు నాకు ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకునే గ్యాప్ కూడా ఇస్తలేరు ప్రొడ్యూసర్లు. సో నేను ఇప్పుడు మిగిలిన ఇంటికి పోకుండా కొంచెం వచ్చి యాక్టింగ్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోతున్నా.
సార్, మీకు తెలుస్తూ ఉంటుంది, లొకేషన్ లో ఫ్రేమ్ పెట్టినా, సీన్స్ తీసినా, ఒక లూజ్ సీన్స్ తీసినా మీకు తెలిసిపోతూ ఉంటుంది. అంటే డైరెక్టర్ గా మీలో హీరో అట్లా కూల్ గా ఉంటాడా?
అవును. అంటే ఆ ఛాన్స్ ఇవ్వలేదు సార్. అది డెఫినెట్లీ వెరీ నాకంటే తెలివైన వాడు. సో మనకంటే తెలివైన వాళ్ళ దగ్గర నేను బెండ్ అయిపోతా.
Super sir. Sir, మీరు వేసుకున్న షూ బ్రో సినిమాలో పవన్ కళ్యాణ్ గారు వేసుకున్నారు.
అవును సార్, చూసారు.
మీనాక్షి గారు, ఏం మేడం, ఆ, గుంటూరు కారం తర్వాత వరుసగా విశ్వక్సేన్ గారు, తర్వాత విజయ్తో గోటు, తర్వాత లక్కీ లక్ష్మణ్, తర్వాత ఇప్పుడు ఎఫ్ త్రీ భాస్కర్. ఎట్లా అనిపిస్తుంది మేడం విజయ్ గారితో, దుల్కర్తో, అందరితో?
I think uh, the only thing that I can think of when I say the work that I'm doing is uh, because of the people who want to watch me. And trust me, every single day when I go, get up, go on set, I'm just saying that I hope that I don't disappoint my fans. I do. I, I hope that I do justice to the love and support I keep getting. Um, ఇప్పుడు the love I've got from this industry, this is my mother industry, and there is no way that I would ever want to do anything that kind of puts in that space. So I'm very, very, very grateful. చాలా grateful గా ఉన్నాను అండ్ చాలా సంతోషంగా ఉంది to be a part of Telugu film industry and uh, definitely looking forward to so much more.
Yeah director director గారు డైరెక్టర్.